పెద్దపల్లి రూరల్ మండలం అప్పన్నపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ ఎన్నికల ప్రక్రియ రసాభాసగా మారింది. గత కొన్ని రోజులుగా అప్పన్నపేట సహకార సంఘం చైర్మన్ గా కొనసాగుతున్న దాసరి చంద్రారెడ్డిపై నిన్న 11 మంది పాలకవర్గ సభ్యులు అవిశ్వాస తీర్మానం పెట్టి అందులో నెగ్గారు. ఈ క్రమంలో పాలకవర్గానికి చెందిన సంపత్ నూతన చైర్మన్ గా బాధ్యతలు చేపడతారని భావించగా చివరి నిమిషంలో తిరుపతి పేరు తెర మీదకొచ్చింది. దీంతో సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని వారికి నచ్చ చెప్పారు. ప్రస్తుతం చైర్మన్ గా పోటీ పడుతున్న ఈ ఇద్దరు సభ్యులకు చెందిన డైరెక్టర్లు ఒకవైపు వస్తే తప్ప చైర్మన్ ఎన్నిక జరిగే అవకాశం లేకుండా పోయింది. దీంతో ప్రస్తుతం చైర్మన్ ఎన్నిక ప్రక్రియ ప్రశ్నార్థకంగా మారింది.
3-4 వేలు పంచిచ్చారు. ఏది లాభాలు వస్తే ఈ సొసైటీలో లాభాలు ఏమున్నదో తెలియదు, నష్టాలు ఏమున్నదో తెలియదు, అసలు ఎవరికి అర్థం కాదు. ఓడు బిల్డింగ్ కట్టుకుంటాడు, ఓడు ఏమో చేస్తాడు, ఏమో చేస్తాడు. నేను సభ్యుడిగా నాశనం అంటే ఎవరికి ఆడి తినుడే. ఈ సొసైటీలో మంచి సొసైటీ మంచి పద్ధతిలో నడుస్తుంది. బుచ్చ లాభాలు ఇవి, బుచ్చ లాభాల పద్ధతిలో మనకు రూపాయి ఇచ్చేయలేదు సభ్యునికి. అంటే అంత మోసమే మొత్తం, ఇంత కుట్ర.
సంవత్సరం పదవి కాలం లేదా 10 లక్షలు ఎట్లా సంపాదిస్తాడు వీడు? ఎక్కడికి వెళ్ళి ఇస్తాడు పైసలు? మొత్తం బ్యాంకుని ఇప్పటి వరకు లూటీ చేసిండు. అది తప్పుతుందని భయానికి పోయి ఇది చేస్తుండు. దీన్ని వెంటనే ఎలక్షన్ దృష్టి తీసుకుపోయి ఈ డిస్క్వాలిఫై చేయాలి ఈ క్యాండిడేట్ను, చింతపండు సంపత్ అనే వ్యక్తిని. ఆ పైసలతోటి రాయకం చేస్తుండు కాబట్టి సభ్యత్వం రద్దు చేయాలి, ఎలక్షన్లో పాల్గొనకుండా చేయాలి. ఇటువంటి చీడ పురుగులను ఈ ప్రజాస్వామ్యంలో ఉండనీయదు. అసలు ఎలక్షన్లకు రాని.